సాధారణంగా పిల్లల పార్కులు చూసాము, జూ పార్కులు చూసాము, పెద్దల పార్కులు చూసాము. కానీ warangal జిల్లాలో ఏదైతే పెంపుడు జంతువుల కోసం, కుక్కల కోసం పార్కును ఏర్పాటు చేశారో దాదాపు 70 లక్షల వ్యయంతో ఈ కుక్కల పార్కును ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం warangal బాలసముద్రంలో ఉన్నటువంటి పెట్ పార్క్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ అసలు ఎన్ని రకాల కుక్కలు వస్తాయి, రోజు వాటి దినచర్య ఏ విధంగా ఉండబోతుంది అని చెప్పేసి అడిగే విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. Warangal నగరపాలక సంస్థ 70 లక్షల వ్యయంతో ఏదైతే పెంపుడు కుక్కలకు సంబంధించి ఒక పార్క్ ఏర్పాటు చేశారు. ఇక్కడ వివిధ రకాలైనటువంటి ఏదైతే పెంపుడు కుక్కలు ఇక్కడికి రోజు ఉదయం కానీ సాయంత్రం కానీ తీసుకొస్తారు. ఇక్కడికి తీసుకొచ్చి వాటికి కొద్దిసేపు అంటే ఉల్లాసంగా ఉండేందుకు, అలాగే ఎక్సర్సైజులు, చిన్నపాటి ఎక్సర్సైజ్ చేసేందుకు అయితే పూర్తిగా ఈ పార్క్ను అయితే వినియోగించుకుంటాను. హైదరాబాద్ నగరం తర్వాత warangalలో ఇంత పెద్ద పార్క్ ఏర్పాటు చేయడం హైదరాబాద్ తర్వాత ఈ warangal అని చెప్పొచ్చు. ఇప్పటికే ఇక్కడికి వచ్చినటువంటి జంతు ప్రేమికులు ఎవరైతే పెంపుడు కుక్కలను పెంచుతున్నారో వాళ్ళంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. సాయంత్రం పూట వాళ్లకు ఉన్నటువంటి ఇంట్లో ఉన్నటువంటి కుక్కలను తీసుకొని ఇక్కడికి వస్తారు. అసలు ఎలా ఉంది పార్కుకు సంబంధించిన విషయాలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అంటే మీరు పెంపుడు కుక్కను పెంచుతూ ఉన్నారు, రోజు మార్నింగ్ ఈవినింగ్ తీసుకొస్తారా ఇక్కడికి?
అవును, ఉదయం సాయంత్రం తీసుకొస్తుంటాము ఇక్కడికి. దాదాపు నగరంలో 8,000 వరకు పెంపుడు కుక్కలు ఉన్నాయని ఒక అంచనా. దాదాపు 80 డాగ్ పార్కులు, డాగు ఫామ్లు ఉన్నాయి. ఇక్కడ జంతు అంటే కుక్క ప్రేమికులు కాలభైరవుడిని అంటే మానవునికి అత్యంత సన్నిహితంగా మెదిలేది పెంపుడు కుక్కలు మాత్రమే. ఆ కుక్కలలో పెంపుడు కుక్కలు సిటీలో చాలామంది పెంచుతుంటారు. అయితే ఇలాంటి కుక్కలను పెంచుకోవడానికి ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఉండాలని అప్పుడు పమేలా గారు ఇక్కడ నగరంలో హైదరాబాద్ తర్వాత ఇక్కడ డాగ్ పార్క్ను ఏర్పాటు చేశారు. ఈ డాగ్ పార్క్ దాదాపు 1.5 ఇయర్ అవుతుంది ప్రారంభించి. ఈ డాగ్ పార్క్లో చాలా ఈవెంట్లు ఉంటాయి. అసలు డాగులకు ఎక్సర్సైజ్ చేయించడానికి, అవి ఆడుకోవడానికి చాలా ఈవెంట్లు ఉంటాయి. అవన్నీ ధ్వంసం అయిపోయినాయి. చాలా వరకు జంప్ చేసేటి ఇలాంటివి ఉండే 1-2 మాత్రమే ఉన్నాయి, అన్నీ శిథిలమైపోయినాయి. దాదాపు ఇది ఉద్యానవన శాఖ మున్సిపల్లోని ఉద్యాన గ్రేటర్ warangal కార్పొరేషన్లోని ఉద్యానవన శాఖ దీన్ని పర్యవేక్షిస్తుంటుంది. ఇందులో ఒక వాచ్మెన్ ఆమెను పెట్టిర్రు. దీన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల ఇక్కడ పిల్లలంతా వచ్చి అవన్నీ ధ్వంసం చేసిర్రు. ఇప్పటి వరకు ఇవన్నీ ఉన్న ఈవెంట్లన్నీ పూర్తిగా విరిగిపోయినాయి. వీటి స్థానంలో మళ్ళీ కొత్తవి పెట్టాలి. పెట్టి పార్కును మంచి సూపర్వైజింగ్ చేసి చాలా కుక్కలు వచ్చేటట్లు చూడాలి. దాదాపు ఇప్పుడు ఆదివారం ఆదివారం మాత్రమే బాగా ఎక్కువ కుక్కలు వస్తుంటాయి. ఈ పరిసరాల్లో ఉన్న కుక్కలు మాత్రమే కుక్కలను తీసుకొని వస్తుంటారు పెట్టు ప్రియులు. ఈ పార్కు చాలా కుక్కలకు ఆహ్లాదకరమైన వాతావరణము. సాయంత్రం కాగానే, టైం కాగానే పార్కుకు పోవాలని ఇంట్లో గొడవ పెడుతుంటాయి. దాదాపు 5 గంటలకు అన్ని కుక్కలు ఇక్కడికి వస్తుంటాయి. దాదాపు ఇప్పుడు రోజు 5-10 కుక్కలు వస్తూ ఉంటాయి. సండే మాత్రము 20-30 కుక్కలు దాకా తీసుకొస్తుంటారు ప్రేమికులు. ఈడ వాటిని ఆడించుకొని పోతుంటారు. ఈ పార్క్ చాలా కన్వీనియంట్గా ఉన్నది. కానీ ఇందులో ఈవెంట్స్, కుక్కలు ఆడుకునే ఆట వస్తువులు లేవు. పేరెంట్స్కు ఎక్సర్సైజ్ చేసుకోవడానికి ఈవెంట్లు ఉన్నాయి. అక్కడ షటిల్ కోర్టు ఉంది, పిల్లలు ఆడుకోవడానికి అది పెట్టిర్రు, అంతా బాగానే ఉంది. కానీ ఈ ఆట వస్తువులు, కుక్కల ఆట వస్తువులు మాత్రం ఇరిగిపోయినాయి, చాలా వరకు ధ్వంసం అయిపోయినాయి. వీటి స్థానంలో మళ్ళీ కొత్తవి ప్రతిష్ఠించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
చూడొచ్చు, ఏదైతే కుక్కలకు సంబంధించి కొన్ని ఈవెంట్స్ ఉంటాయి, ఆ ఈవెంట్స్కు సంబంధించినవి చూడొచ్చు. ఇక్కడ పిల్లలు తిరుగుతూ వాటిని ధ్వంసం చేశారు. అవన్నీ కూడా దాదాపు ఇక్కడ పిల్లలు రావడం అంటే చిల్డ్రన్ పార్కులు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ కుక్కలను తీసుకొస్తారు. వాటితో పాటు చిన్నపిల్లలు కూడా రావడం, వాటితో పాటు కుక్కలు ఆడుకునే ప్లేస్లో పిల్లలు ఆడుకోవడం అవన్నీ కూడా ధ్వంసమైనట్టు మనకు కనబడతా ఉన్నాయి. ఏదైతే కుక్కలకు, పెంపుడు కుక్కలకు సంబంధించి కొన్ని ఎక్సర్సైజ్ చేయాలి. పెద్దోళ్ళు కూడా ఆ కుక్కలను తీసుకొని వచ్చే వాళ్ళు అంతా కూడా వాళ్ళకు కూడా అక్కడ ఏదైతే ముఖ్యంగా నగర పాలక సంస్థ కొన్ని ఎక్సర్సైజ్ల కోసం వాళ్ళకు కూడా కుక్కలతో పాటు తీసుకొచ్చిన యజమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఎక్సర్సైజ్ చేసేందుకు పూర్తిగా వాళ్ళకు కూడా ఎక్సర్సైజ్ చేసుకునే విధంగా ఎక్సర్సైజ్ పరికరాలు పెట్టడమే కాకుండా మరొక పక్క షటిల్ కోర్టు కూడా ఇందులో వేశారు. దాదాపు 70 లక్షల వ్యయంతో ఈ పార్కును నిర్మించినప్పటికీ కూడా కొన్ని శిథిలావస్థలో ఉన్నాయి. అలాగే కొన్ని కూడా పిల్లలంతా ఇందులో ఆడుకోవడం వల్ల ఎక్కడికక్కడ కూడా ధ్వంసమైన పరిస్థితి అయితే మనకు కనబడుతుంది. పూర్తిగా మున్సిపల్ అధికారులు దీన్ని పట్టించుకొని ఇంకా అధునాతనంగా చేయాలి. దాదాపు ఇప్పటికే warangal నగరంలో 80 పైగా ఏదైతే డాగ్ ఫార్మ్స్ ఉన్నాయి. దాదాపు ఆదివారం వచ్చిందంటే ఇక్కడ దాదాపు 25 నుంచి 30 కుక్కల వరకు వస్తాయి రోజు. సాయంత్రం అయిందంటే యజమానిని ఏదైతే ఇంటి యజమాని ఉంటాడో ఆ ఇంటి యజమాని కూడా ఇంట్లో అరుస్తూ ఉంటాయి, మమ్మల్ని పార్కు తీసుకెళ్ళని చెప్పేసి ఆ కుక్కలన్నీ కూడా గొడవ పెడతాయి అని చెప్పేసి అయితే యజమానులు చెప్తా ఉన్నప్పటికీ కూడా పూర్తిగా ఏదైతే ఈ హైదరాబాద్ నగరంలో ఏర్పాటు చేసినటువంటి పార్క్, పెట్ పార్క్ అంటే warangal నగరంలో ఏర్పాటు చేసిన పెట్ పార్క్ హైదరాబాద్ తర్వాత warangal నగరంలోనే ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తిగా అధికారులు కొంత చొరవ తీసుకొని ఈ పార్క్ను మళ్ళీ ఏవైతే శిథిలమైనాయో అవన్నీ కూడా ఏర్పాట్లు చేయాలని చెప్పేసి పెంపుడు కుక్కలకు సంబంధించినటువంటి యజమానులు కోరుతా ఉన్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ రాజుతో విద్యాసాగర్, RTV news, Warangal.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.